గుడ్ మార్నింగ్ అండి అందరూ బాగున్నారా ప్రతి ఈ యొక్క వాక్యాన్ని ఇచ్చిన సందేశాన్ని వింటూ మీరెంతో అనేక మందికి షేర్ చేసిన మా మెండు కృతజ్ఞతలు అండి మీరు కూడా మా కోసం ప్రార్థన చేస్తున్నారు మీ ప్రార్థన బట్టి మేమెంతో బలపడుతున్నాం ఇంకా ఆత్మీయంగా ముందుకెళ్తున్నాం అనేక మందికి సువార్త ప్రకటించాలని తపన ఇంకా నాకున్నది కాబట్టి ప్రతిదినము మా కుటుంబ కోసము కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి అలాగే మీ నిమిత్తమై మీ కుటుంబ నిమిత్తం తప్పక నేను ప్రతి దినము ప్రార్థనలో మీకోసం ప్రాబ్లం చేస్తాను రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం చూద్దాం సువార్త ఏడో అధ్యాయము పదమూడవ ఇరుకు ద్వారము ప్రవేశించుడి నాశనం పో ద్వారము ప్రవేశించేవారు అనేకులు వీలారా ఇరుకు ద్వారం యేసు ప్రభు యొక్క మార్గము ఇరుకైనది ఆయన బోధలు ఉదయానికి కష్టమైనది ఎంతోమంది అబ్బా అక్కడికి వెళ్తే తప్పు చేయకుండా ఉండాలిరా చర్చికి వెళ్తే అసలు ఏ పాపం చేయకూడదు సినిమా చూడకూడదు అభిచారం చేయకూడదు తాగకూడదు కాబట్టి అక్కడికి వెళ్ళకూడదని చాలామంది ఈ మార్గంలో రావడానికి ఇష్టపడరండి చాలామంది ఈ మార్గంలో ఉన్నా కూడా చివరి వారికి ఉండరండి మధ్యలో వెళ్ళిపోతారు ఎందుకంటే అబ్బా వాక్యానుసారంగా నేను బ్రతకలేను చాలా కష్టం కఠినంగా బ్రతకాలి అయ్యో ఈ వయసులో ఇట్లా ఉండలేము అంతా అనుభవించినాక చివరిలో ఆ ఆ దారిలో వెళ్దామని చాలామంది అనుకుంటున్నాను నేను అది నాశనాన్ని తీసుకెళ్తాను ఒకరోజు నేను నిత్య నరకాన్ని తీసుకెళ్తాను ఒకరోజు నీ జీవితాన్ని పతనాన్ని తీసుకెళ్తాను ఒకరోజు నువ్వు చేసిన పాపానికి మూల్యం చెల్లించుకోక తప్పదండి కానీ ఇరుగైన మార్గము ఏసం మార్గము నిన్ను మంచి దారిలో నడిపిస్తాడు ప్రతిరోజు నేను హెచ్చరిస్తాడు దేవుడు ప్రతిరోజు ఆయన రక్తం నేను పరిశుద్ధపరుస్తాడు ప్రతిరోజు ఆయన వాక్యం చేత నేను గద్దిస్తాడు తమ్ముడా కాబట్టి ఈ మార్గంలో కష్టం వచ్చినా బాధలు వచ్చినా అవమానం వచ్చినా వెనక్కి వెళ్ళకూడదను ఆయన సన్నిధిలో వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేస్తూ సంఘాన్ని అంటిపెట్టుకొని దైవ సేవకు లెక్క ప్రార్థనతో ముందుకు సాగు ఒక నిన్న ఒక యూట్యూబ్ ద్వారా వాగ్దాన్ని ఒక ఎవనస్ నాకు ఫోన్ చేసి చెప్పాడయ్యా నేను అన్ని సంఘాలు తిరుగుతున్నా ఏ సంఘంలో స్థిరంగా లేదయ్యా అసలు చర్చికి వెళ్ళాడు వెళ్ళకూడదు అనుకున్నా వీళ్ళరా అతను ఇరుకైన మార్గంలో ఉండలేకపోతున్నాడు కాబట్టి డిసైడ్ చేయండి ఏ మార్గంలో మీరు ఉన్నారో కైన మార్గం ఏ మార్గమే మంచిది ప్రార్థనా జీవితం మంచిది వాక్య ధ్యానమే మంచిది పరిశుద్ధంగా బ్రతకడం మంచిది చర్చకెళ్ళడం మంచిది ఉపవాసం ఉండడం మంచిది ప్రార్థించాం తండ్రి నీకు వందనాలే ఉదయ కాలిన వాగ్దాన బిడల మీద నీ కనిగించండి ఎంతో మంది తల్లిదండ్రులైన ప్రభా తన నుంచి కుమిలి కుమిలి ఏడుస్తున్నారే వాటిని ఓదార్చని ధైర్యపరిచినారు వాగ్దానం బిడలమని అభిషేకం ఉంచండి ఈ రోజునైనా కష్టాల్లో బాధలు ఉన్నవారిని ధైర్యపరచునైనా గుండె చదివిన వారిని బాగు చేయము రోగుల్ని స్వస్థపరచమని ఏ సునావులో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె